Welcome to mass news. C M Revanth రెడ్డితో తీగల కృష్ణారెడ్డి భేటీ. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరుతారని ప్రచారం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మహేశ్వరం ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి సబితా ఇంద్రారెడ్డి చేతిలో ఓడిపోయారు. తర్వాత బీఆర్ఎస్లో చేరారు. ఇటీవల ఎన్నికల్లో మహేశ్వరం టికెట్ ఆశించిన అధిష్టానం సబితకే ఛాన్స్ ఇవ్వడంతో తీగల అసంతృప్తితో ఉన్నారు. గతంలోనూ ఆయన రేవంత్తో భేటీ అయ్యారు. ఈ పరిణామం బీఆర్ఎస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలోనే నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం సంచలనం రేపింది. దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తుల సంఖ్య అధికమైంది. బీఆర్ఎస్ అసంతృప్తులంతా కాంగ్రెస్ గూటికి చేరే అవకాశం ఉన్నట్లుంది. ఇలాంటి పరిణామాలు బీఆర్ఎస్ పార్టీకి ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు. Please subscribe.